జీవితంలో మీరు తరించడం కూడా అందులో ఇమిడిపోతుంది. అందుకు దేవాలయాన్ని ఆగమాలు అలా ఇచ్చారు. నేను గుడికెడుతున్నాను అన్నాను అనుకోండి, ఓ ఉతికి ఆరేసిన పంచె కట్టుకుంటాను, అథవా కాస్త శుభ్రమైన బట్ట కట్టుకుంటాను.
అన్నది.
గుడికి ఎడుతున్నాను అంటే ఉత్తి చేతులతో రానుగా, ఓ చిన్న పండు, ఓ కాయో, ఇంత పసుపు, ఇంత కుంకుమ, ఇన్ని అక్షతలు, నీకేది ఉందో అది. అందరూ కోట్లు లక్షలు వేలు తేవాలని దేవాలయ వ్యవస్థలో ప్రతిపాదింపబడలేదు. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. నువ్వు భక్తితో ఏది ఇవ్వగలిగితే అది. ఇన్ని తులసి దళాలు, ఇన్ని మారేడు దళాలు, ఇన్ని తుమ్మి పూలు, నాలుగు పువ్వులు, ఒక్క రెండు అరటి పళ్ళు, ఇంత పసుపు, ఇంత కుంకం, ఇన్ని అక్షతలు, నువ్వు ఒక బెల్లం గడ్డ, ఇంత కర్పూరం, ఓ రెండు అగరత్తులు, నువ్వేమి పట్టుకురాగలిగితే అవి.
అదిగో. అది తీసుకోవాలా?
ముందు మనసు సాత్వికమవుతుంది.
అదిగా నా చేతిలో అవుతుంది, నా చేతిలో.
నేను ఈశ్వర దర్శనానికి ఎడుతున్నాను. పోనీ ఇవన్నీ తేలేదా, ఓ టెంకాయ అథవా ఒక్క పావలా కాసు, ఇవన్నీ ఇవ్వలేవా? ఏం బెంగలేదు, ఈశ్వరుడు ఇమ్మని కోరేవాడు కాడు. భక్తితో ఒక్క నమస్కారం. ఇప్పుడు దేవాలయం దాకా వచ్చేటప్పుడే నీ మనసు సాత్వికమైంది. జగద్రక్షకుడు నన్ను కాపాడేవాడు అక్కడ ఉన్నాడు. మీకు మనసులో ఎంత సంతోషం ఉంటుంది.
ఏమో వస్తుందా?
వాడేమి అరమరికలు చూసేవాడు కాదు. నివాస వృక్ష సాధూనాం ఆపన్నానాం పరాగతి ఆర్తానాం సంశ్రయశ్చైవ యశస్చైక భాజనం అంటాడు లక్ష్మణస్వామి రామాయణం కిష్కింధకాండలో. చెట్టు నీడనిస్తుంది. నేను చెట్టు దగ్గరికి వెళ్ళి నీడ పొందాలనుకున్నప్పుడు చెట్టు నన్ను, నువ్వు స్త్రీయా పురుషుడా ఆదా
వెళ్ళు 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 అదే.